బాలు అలాగే తన ఫ్రెండ్ వాళ్ళిద్దరూ కూడా అలా బండి మీద వెళ్తూ ఉండగా ఇంతలో ఒక ఆయన వచ్చి అక్కడ ఒక పెద్ద ఆవిడనైతే గుద్దేస్తాడు. దాంతో అక్కడ ఉన్న బాలు పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో పెద్ద ఆవిడ లేవండి అమ్మ లేవండి లేవండి అంటూ దగ్గరుండి లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బండి గల ఆయన ఎవరో కాదు కళ్యాణ్. ఆ కళ్యాణ్ గాడు అయితే ఆవిడని గుద్దేసి కింద పడిపోతాడు. ఇక అతను కూడా లేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి బాలు అయితే రే లేవరా లే అంటూ కళ్యాణ్ని లేపి కళ్యాణ్ అయితే కళ్యాణ్ చెంపలు వాయిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే సార్ నేను ఏం చేశాను సార్, నన్ను వదిలేయండి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాలు అయితే రే ఏం చేశాను అంటావేంట్రా, పెద్ద ఆవిడ్ని అలా గుద్దేస్తావా, అసలు నువ్వు ఎందుకురా అలా డ్రైవ్ చేస్తున్నావు, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా ఏంటో, ఆ పెద్ద ఆవిడ ఎంత ఇబ్బంది పడుతుంది అసలు నిన్ను అంటూ అలా బాలు అయితే ఆ కళ్యాణ్ని చితగ్గొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికైతే పోలీసులు వస్తారు. ఇక పోలీసులు రావటంతో అక్కడ ఉన్న బాలు అయితే ఆగకుండా ఇంకా ఆ కళ్యాణ్ని కొడుతూ ఉంటారు. అలా కొడుతూ ఉన్న కళ్యాణ్ని కొడుతూ ఉండగా బాలుని పోలీసులు వచ్చి ఏ ఆగండి బాబు అసలు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో బాలు అయితే ఇదిగోండి వీడు ఏదో దొంగ పని చేసి వచ్చినట్లుగా ఉన్నాడు, ఎలా డ్రైవ్ చేస్తున్నాడో వాడికి అర్థం కావట్లేదు, ఈ పెద్ద ఆవిడిని గుద్దేశాడు అని చెప్పి అక్కడ ఉన్న బాలు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పోలీసులు అయితే మొన్న ఎవరో దొంగతనం చేసి తప్పించుకుని పారిపోతున్నారు అనే కేసు వచ్చింది కదా, అది వీడేనేమో అని చెప్పి అక్కడ ఉన్న పోలీసులు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే వీడిని చూస్తుంటే దొంగ వెధవలాగానే కనిపిస్తున్నాడు, ముందు వీడిని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయండి అని చెప్పి బాలు అయితే కళ్యాణ్ని వాళ్ళ వైపుకి ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న కళ్యాణ్ని తీసుకొని పోలీసులు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఘన అయితే ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా రికార్డ్ చేస్తూ ఉండగా ఇంతలో కళ్యాణ్ అయితే సార్ సార్ నేను ఏ తప్పు చేయలేదు sir, sir sir please sir, నన్ను ఎందుకు సార్ పోలీస్ స్టేషన్కి పంపిస్తున్నారు అని చెప్పి కళ్యాణ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినా సరే బాలు ఏం పట్టించుకోడు. ఇక పోలీసులు అతన్ని తీసుకుని వెళ్ళిపోయాక బాలు అయితే ఆవిడని పట్టుకొని అమ్మ మీకేం కాలేదు కదా, క్షమించండి అమ్మా, మీకు ఇలాంటి వాళ్ళు ఎదురవుతున్నారు అని చెప్పి అతను బాలు అయితే ఆవిడతో అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆవిడైతే చాలా కృతజ్ఞతలు బాబు అని చెప్పి అంటుంది. సరేలే అమ్మ మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలా అని చెప్పి బాలు ఆవిడతో అడుగుతాడు. దాంతో ఆవిడైతే పర్వాలేదు బాబు, మా ఇల్లు ఇక్కడ దగ్గరలోనే ఉంది బాబు, పర్వాలేదు అని చెప్పి ఆవిడైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్తో సరేరా పద మనం కూడా వెళ్దాం అని చెప్పి బాలు వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఇంటికి వెళ్తాడు.